సమంత నాగచైతన్యల పెళ్లి రెండు వేల పదిహేడులో అయింది. అయితే రెండు వేల పదిహేడులో నాగచైతన్య సమంతల పెళ్ళైన తర్వాత దాంపత్య జీవితం అనేది దాదాపుగా నాలుగేళ్ల పాటు చాలా హ్యాపీగా నడిచింది. నిజానికి అక్కినేని కుటుంబం సమంతని ఎంతలాగా యాక్సెప్ట్ చేసిందో దగ్గుబాటి ఫ్యామిలీ అయితే అంతకన్నా ఎక్కువగానే యాక్సెప్ట్ చేసింది. కారణం ఏంటి అంటే ఆ అక్కినేని నాగ చైతన్య ఇక్కడ వెంకటేష్ వాళ్ళ సిస్టర్ సొంత కొడుకు, అంటే వెంకటేష్ మేనమావ అందరికీ తెలిసిందే. సో చెల్లెలి కొడుకు పెళ్లిని చాలా ఘనంగా చేశారు దగ్గుబాటి ఫ్యామిలీ. ఇక సమంత మ్యారేజ్ కూడా చాలా, సమంత కూడా వాళ్ళ ఫ్యామిలీలో చాలా కలిసిపోయింది. ఎంతలాగా అంటే సమంత నాగ చైతన్యలు విడిపోయిన తర్వాత కూడా అటు రాణా కానీ, అటు రాణా సిస్టర్ కానీ, వెంకటేష్ డాటర్స్ అంటే వెంకటేష్ కూతుళ్ళు కానీ సమంతని ఎప్పుడూ కూడా సపోర్ట్ చేస్తూనే ఉండేవారు. తనకి రోగం వచ్చినప్పుడు, తనకి విడాకులు జరిగినప్పుడు, ప్రతి చిన్న విషయంలో, తన మూవీ రిలీజ్ అవుతున్నా, ఆఖరికి తనకి హెల్త్ బాగోపోయినా, వాళ్ళ నాన్నగారు చనిపోయిన ప్రతి విషయంలో కూడా రాణాతో పాటుగా ఇక వెంకటేష్ కూతురు ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు డియర్ శామ్ అని. అయితే ఇక ఇప్పుడు తాజాగా మరొక పెద్ద విషయంలో సమంతను సపోర్ట్ చేయడం జరుగుతుంది. అయితే సమంత ఇంటికి వెంకటేష్ అలాగే వాళ్ళ బ్రదర్ సురేష్ బాబుతో పాటుగా రాణా కూడా హఠాత్తుగా వెళ్ళడం జరుగుతుంది. ఎందుకని అంటే గత కొద్ది కాలంగా సమంత సినిమాల్లో నటించడం లేదు. కారణం ఏంటంటే వన్ ఇయర్ పాటు తను మయోసైటిస్ గురించి బ్రేక్ తీసుకుంది. ఆ తర్వాత తను ఆ దాదాపుగా నటనకి కొంచెం ఫుల్ స్టాప్ పెట్టి ఒక వెబ్ సిరీస్ చేస్తూ ప్రజెంట్ అయితే తను ప్రొడ్యూసర్గా మారి చాలా మంది యువ నటులకు అవకాశం ఇచ్చింది. అయితే ఇక ఇప్పుడు తాజాగా వెంకటేష్ ఒక thriller movie, suspense thriller movie అయితే చేయడం జరుగుతుంది. అయితే దానిలో ఒక అద్భుతమైన పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అయితే సమంత చెయ్యాలి. అంటే అండర్ కాప్, అంటే పోలీస్ డ్రెస్ వేసుకోకుండా పోలీస్ లాగా నటించాలన్నమాట. అయితే దానికి సమంత the best character అని అనుకున్నారు. కానీ ప్రస్తుతం తను నటించడం లేదు కాబట్టి వెంకటేష్ చెప్తే తను ఒప్పుకుంటుందని చెప్పేసి వెంకటేష్ అలాగే సురేష్ బాబుతో పాటుగా రాణా కూడా సమంత దగ్గరికి వెళ్ళి తనని ఒప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే తనకి ఏంటైంది అంటే ప్రస్తుతం తన సినిమాలకి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. కానీ ఎప్పుడైతే వెంకీ మామ వెళ్ళి అడిగారో ఖచ్చితంగా ఒప్పుకుంటానని చెప్పిందంట. అయితే త్వరలోనే మనం వెంకటేష్ అలాగే సమంతని చూడబోతున్నాం. గతంలో మనం సిరి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో చూసాం, కానీ ఆ మరీ ఎక్కువ సీన్స్ అయితే వాళ్ళ మధ్య లేవు. కానీ ఈసారి ఫుల్ లెంత్ వీళ్ళిద్దరి మధ్య సీన్స్ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.